మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోవాలి. ఆదాని అనగానే దేశంలో ఎవరు అనేది ఎవరికీ చెప్పక్కర్లేదు. అతిపెద్ద కార్పొరేట్, ప్రపంచంలోని ధనవంతుల్లో ఒకడు, మన దేశ ప్రధాని మోడీజీకి అతి ప్రీతిపాత్రమైన వాడు. సరే, ఆయన గురించి అనేక రిపోర్ట్లు వచ్చాయి. హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చింది. ఆయన చేస్తున్న అవినీతి మీద, అక్రమాల మీద, దోపిడీ మీద చాలా రిపోర్ట్లు వస్తూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఆయన వైపు ఉంది కాబట్టి స్వయంగా ప్రధాని ఆయనను స్పాన్సర్ చేస్తున్నాడు, ఆయనకు మేలు కలగాలని అన్ని దేశాలలో ప్రయత్నాలు చేస్తున్నాడు కాబట్టి ఏ శిక్ష ఆయనకు పడటం లేదు. చాలా మందికి తెలీదో ఏమో గాని ఈ దేశ ప్రధాని modi విస్తృతంగా దేశాలు ఎందుకు తిరిగి వస్తున్నాడు అంటే ఆదానికి మేలు చేయటానికి మాత్రమే, దేశ ప్రజలకు మేలు చేయటానికి కాదు. ఏ దేశం పోయినా అక్కడి కాంట్రాక్టులు కానీ అక్కడి విషయాలు కానీ వాటిని ఆదానికి అనుగుణంగా మలుచుకొని రావటానికి మాత్రమే ఆయన విదేశీ పర్యటనలు చేస్తున్నాడు అని ఆ లోపలి విషయం గ్రహించిన వాళ్లకు మాత్రం తెలుస్తుంది. సామాన్యులకు తెలియదు. ఏదో దేశ సంబంధాలు బలపడుతున్నాయని అనుకుంటారు. ఏ దేశంతో మనకు ఎవరికి వైరం లేదు, ఒక్క పాకిస్తాన్ తోటి తప్ప, ఇటు చైనా తోటి కొన్ని సమస్యలు ఉన్నాయి తప్ప మిగతా ప్రపంచ దేశాలతోటి మనకు సమస్యలు లేవు. ఈయన ఇంత విస్తృతంగా తిరిగేది ఎందుకు అంటే ఆదాని వ్యాపారాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి చేయటానికి. కేజ్రీవాల్ మాజీ ముఖ్యమంత్రి, మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ తన అసెంబ్లీలోనే చెప్పాడు, ఆదానీని ముందు పెట్టి దోసుకుంటున్నదంతా మోడీనే అని తన ఉపన్యాసంలో అసెంబ్లీలో ప్రకటించాడు. సరే, ఆ విషయాలు అట్లా ఉండని, ఇప్పుడు ఆదానీ గురించి ఎందుకు మనం చెప్పుకోవాలి అంటే, ఒక దళిత రచయిత్రి, ఫెమినిస్ట్ రచయిత్రి అయిన సుకీర్తారాణి తమిళ రచయిత తనకు వచ్చిన అవార్డును తిరస్కరించింది. తమిళనాడులో దేవీ అవార్డులు అని కొన్ని అవార్డులు ఇస్తారు, ప్రతిష్టాత్మకంగా ఆ సభలు నిర్వహిస్తారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళను ఆహ్వానిస్తారు. ఎవరికి ఇస్తారు ఆ అవార్డులు అంటే కేవలం మహిళలకు మాత్రమే ఇస్తారు దేవీ అవార్డులు అవి. ఆ మహిళలు కూడా ఎట్లా అంటే వివిధ రంగాలలో అత్యున్నతమైన సేవలు అందించిన వారికి మాత్రమే ఆ అవార్డులు ఇస్తారు. మూడు నెలల క్రితం ఫిబ్రవరిలో సాహిత్యానికి సుకీర్తారాణి అనే దళిత స్త్రీవాద కవయిత్రికి ప్రకటించారు. చెన్నైలోని చోళ హోటల్లో జరుగుతుందని, అది పాండిచేరి లెఫ్టినెంట్ గవర్నర్ కిరణ్ బేడి ఆధ్వర్యంలో జరుగుతోందని, తప్పకుండా రావాల్సిందని నిర్వాహకులు ఆహ్వానం పంపితే ఆమె ఆలోచనలో పడ్డారు. ఇది ఎలాంటి అవార్డు, ఏమిటి, దీని గురించి మనకేమీ తెలియదే, ఎవరు స్పాన్సర్ చేస్తున్నారు ఏమిటి అనేది. ఆమె ఒక రోజు ఆగింది జవాబు ఇవ్వకుండా. ఇంతలోనే ఆ మరుసటి నాడు న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ లో పూర్తి వివరాలు వచ్చాయి. ఉన్న విషయం ఏమిటంటే ఆ దేవి అవార్డులను అదానీ గ్రూపు స్పాన్సర్ చేస్తుంది అన్న మాట స్పష్టంగా కనబడింది ఆమెకు. ముప్పై ఏళ్లుగా తన జాతి జనుల కోసం కట్టుబడి కవిత్వం రాస్తూ ఉన్న దళిత స్త్రీవాద కవయిత్రి ఇప్పుడు వెళ్ళి ఆ కార్పొరేట్ వాడు ఇచ్చే అవార్డు స్వీకరించాలా అన్న ఆలోచనలో పడి ఒక రోజంతా ఆలోచించి చివరికి నిర్వాహకులకు ఒక ఉత్తరం రాసింది. ఏమిటి అంటే, ఏ కవయిత్రి అయినా ఏ రచయిత్రి అయినా వారి స్వంత ప్రయోజనాల కోసం రాయరు. ఎందుకు రాస్తారు అంటే వారి హక్కులు సాధించుకోవటానికి రాస్తారు, వారి జాతి జనుల సమస్యలను ఎలుగెత్తి చెప్పటానికి రాస్తారు. అందువల్ల ముప్పై ఏళ్లుగా నేను అదే పనిలో ఉండి కవిత్వం రాస్తున్నందువల్ల మీరు గుర్తించారు, మంచిదే. గాని ఆ స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు అక్రమాలకు అన్యాయాలకు పాటుపడే వాళ్ళు కాబట్టి నేను ఆ సభకు రావటం కుదరదు, రాను, అంతేకాదు ఆ అవార్డు కూడా స్వీకరించను. మీరు పెద్ద మొత్తంలో ఇచ్చే ఆ పారితోషికానికి ఆకర్షింపబడి వచ్చి నన్ను నేను మోసగించుకోలేను అని ఆమె నిర్వాహకులకు తెలియజేశారు. ఆమె ఆబ్జెక్షన్ ముఖ్యమైనది ఏమిటి అంటే, ఉత్తర తమిళనాడులో కట్టుపల్లి పోర్ట్ అనేది అదానీ గ్రూపు అక్రమంగా నిర్మిస్తుంది. ఆ రోజువారీ కూలీలకు కూలీ లేకుండా చేస్తుంది. అక్కడ చుట్టుపక్కలున్న గ్రామస్తులకు చాలా ఇబ్బంది కలగజేస్తుంది. వాళ్ళు అక్కడి నుంచి బిచాణా ఎత్తేసి వేరే చోటికి పోవాల్సిన పరిస్థితులు కల్పిస్తుంది. ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు వారిని సమర్థిస్తూ వారిచ్చే అవార్డును నేను ఎట్లా స్వీకరిస్తాను అని ఆమె లోపల ఎంతో మదనపడి ఆఖరికి నిర్ద్వందంగా తిర తిరస్కరిస్తూ నిర్వాహకులకు ఆమె తెలియజేశారు. ఇది చాలా ప్రధానమైన విషయం. దళిత నాయకులు, బహుజన నాయకులంతా రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి భజనలు చేస్తున్నారు. అనటం మాత్రం జై భీం జై భీం అని తిరుగుతారు కానీ అంబేద్కర్ చెప్పింది పట్టించుకోరు. దళితుల ప్రయోజనాల కోసం కృషి చేయరు. బహుజనుల సమస్యల పట్ల వాళ్ళ దృష్టి పోదు. ఎంతసేపు వాళ్ళ వ్యక్తిగతంగా ఏమి లాభం జరుగుతుందో అది మాత్రం చూసుకుంటూ తాము కూడా నాయకులమే అని భుజాలు ఎగరేసుకుంటూ బడా నాయకుల ఎంబడి తిరుగుతూ భజనలు చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం. ఇట్లాంటి పరిస్థితులు ఉన్న సమయంలో ఒక స్త్రీవాద కవయిత్రి, దళితవాద కవయిత్రి, పెద్ద ఆస్తిపరురాలు కూడా కాదు, చిన్న ఉద్యోగం, ఆ వెల్లూరు జిల్లాలో ఒక ఉన్నత పాఠశాలలో, బాలికల ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తుంది, తమిళ ఉపాధ్యాయురాలు. మరి ఆమెకు ఎంత మొత్తం వచ్చినా అది గొప్ప అమౌంటే అవుతుంది కదా. అయినా కూడా ఆమె దాన్ని తిరస్కరించి పత్రికా ప్రకటన చేశారు. చూడండి, ఆమె అంతకుముందు చాలా అవార్డులు తీసుకున్నావిడే. తమిళ సాహిత్య రంగంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. ఆమె అంతకుముందు ప్రకటించిన ఆరు కవితా సంపుటాల శీర్షికలు ఈ విధంగా ఉన్నాయి చూడండి. కై పథిరి ఎన్ కనవుకెల్ అంటే నా చేయి పట్టుకుని నా కలల్ని విను. రెండోది ఇరవు మిగురం అంటే రాత్రి జంతువు. మూడు అవలై మొజి పెయర్తల్ అంటే ఆమెను అనువదించు అని అర్థం. నాలుగోది కామత్తిపో అంటే కామపుష్పం అని అర్థం. ఐదోది తీన్ డప్పా దాతముత్తం అంటే అస్పృశ్యతా ముద్దుగా మనం చెప్పుకోవచ్చు. ఆరోది ఇప్పడిక్కు ఎవల్ అంటే నీ పండగ. ఇట్లాంటి శీర్షికలతో కవిత్వం ప్రచురించి, సంపుటాలు ప్రచురించి సాహిత్య రంగంలో ఎన్నో అవార్డులు తీసుకున్న సుకీర్త రాణి ప్రతిష్టాత్మకమైన దేవి అవార్డును తిరస్కరించింది. ఎందుకంటే ఆదాని గ్రూపు స్పాన్సర్ చేస్తుంది కాబట్టి, ఆదానికి మోదీజీ వెనక ఉన్నాడు కాబట్టి, ఆ modi కార్యక్రమాలతోటి ఆదాని కార్యక్రమాలతోటి ఈమె సంతృప్తిగా లేదు కాబట్టి ఆమె అవార్డును తిరస్కరించినట్లు ప్రకటించారు. ఈమె ఏ స్థాయి రచయిత్రి తెలుసుకోవాలంటే ఒక ముగ్గురు రచయిత్రుల రచనలు ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ వారికి పాఠ్య గ్రంథాల్లో ఉన్నాయి. ఎవరు ఆ ముగ్గురు రచయిత్రులు అంటే, ఒకరు మహాశ్వేతాదేవి, రెండు ఆమె ఈమె సుకీర్తారాణి, మూడు బామ అని మరొక తమిళ రచయిత్రి. ఈ ముగ్గురి రచనలు ఎప్పటి నుండో ఢిల్లీ విశ్వవిద్యాలయము సాహిత్య విద్యార్థులకు పాఠ్య గ్రంథంలో ఉన్నాయి, అవి కొనసాగుతూ ఉన్నాయి. కానీ మనకు తెలుసు కదా, ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం వామపక్ష భావజాలాన్ని దూరం పెట్టాలి, స్త్రీవాద భావజాలాన్ని దూరం పెట్టాలి, కేవలం మనువాద భావజాలానికే మనము ప్రోత్సాహం ఇవ్వాలి అనే పద్ధతిలో నడుస్తుంది కదా. పాఠ్య గ్రంథాల్లో కూడా ఎన్నో మార్పులు చేర్పులు చేస్తున్నారు, మనకు తెలుసు కదా. అలాంటి చర్య ఇరవై ఇరవై ఒకటిలో ఈ ముగ్గురి రచయితల రచనలను తీసివేశారు. అంటే ఒక విశ్వవిద్యాలయ స్థాయిలో ఎంఏ సాహిత్య విద్యార్థులకు వీరి కవితలు, వీరి రచనలు పాఠ్యాంశాలుగా ఉన్నాయి అంటే వారు ఏ స్థాయి కవయిత్రులు, రచయిత్రులు అనేది మనము ఊహించుకోవచ్చు. మహాశ్వేతాదేవి గురించి చెప్పుకునే పని లేదు, she is well noted world wide. సరే, ఈ ఇద్దరు కూడా ఆ స్థాయిలో ఆ పాఠ్య గ్రంథాల్లో చోటు చేసుకున్నారు. అయితే ఎప్పుడైతే వీరి రచనల్ని తొలగించారో వెంటనే ప్రతిస్పందనగా కొన్ని నిరసనలు వెల్లువెత్తాయి. ఆ నిరసనలు ఏమిటి అంటే, మనకు తెలుసు కొంతమంది నటీమణులు షబనా ఆజ్మీ, షర్మిలా ఠాగూర్, చిత్ర దర్శకులు ఆదూరి గోపాలకృష్ణన్, ఆనంద్ పట్వర్ధన్, వీళ్లే కాకుండా Arundhati Roy, the world famous noted writer Arundhati Roy విక్రమ్ చంద్ర వీళ్ళంతా సంతకాలు చేసి ఢిల్లీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కు ఒక విన్నపం పంపించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దేశంలో అతి ముఖ్యమైన ఈ రచయిత్రుల రచనలు మీరు పాఠ్యాంశాల్లో నుంచి తొలగించకూడదు. ఎందుకు అంటే దాని వెనక కుట్ర మనకు తెలుసు. ఈ భావజాలాన్ని ముందు తరాల వారికి అందించకుండా వీరు అడ్డుకట్ట వేస్తున్నారు. అక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం యొక్క కుట్రలు మనకు తెలిసినవే కాబట్టి వాటిని నిరసిస్తూ ఢిల్లీ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్కు వీళ్ళంతా వినతి పత్రం చేశారు. తర్వాత పత్రికా ప్రకటనలు కూడా చాలా తీవ్రంగా నిరసించారు. ఈ సుకీర్తారాణి బాల్యంలోని ఒక అనుభవం ఒక చోట ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. ఏమిటేట అంటే, ఈ దళిత బాలికలతోటి మిగతా వాళ్ళు సరిగా స్కూల్లో మాట్లాడేవాళ్ళు కాదు. కానీ ఈ సుకీర్తారాణితో కొంచెం సన్నిహితంగా మెదులుతూ సన్నిహితంగా మాట్లాడుతూ ఉండేదట. ఒకసారి మాత్రం తినటానికి ఒక క్యాండీ ఇచ్చిందట ఈమెకు. ఆమె ఇచ్చింది కాబట్టి సంతోషంగా, పిల్లలు కదా, సంతోషంగా తీసుకుంది, తినేసింది. తర్వాత ఆలోచన వచ్చింది, అయ్యో ఆ అమ్మాయి నాకు ఇచ్చింది, మళ్ళీ నేనేమి ఇవ్వాలి అని మర్నాడు తల్లి దగ్గర డబ్బులు అడుక్కొని ఒక స్వీట్ కొనుక్కొని స్కూల్కి వెళ్ళి ఆ అమ్మాయికి ఇచ్చింది ప్రేమగా. కానీ ఆ మొ ఆ అమ్మాయి మొహం చిట్లించి, చీచి నువ్విస్తే నేను తీసుకుంటానా అన్న విధంగా చీదరించుకొని వెళ్ళిపోయింది. అప్పుడు ఆ బాలికకు, ఈ సుకీర్తారాణి అనే బాలికకు స్కూల్లో చదువుతుండగానే ఈ వ్యత్యాసాలు కొంచెం అర్థమయ్యాయి. అప్పటి నుంచే ఈ అణగారిన వర్గాలంటే ఎవరు, దళితులంటే ఎవరు అనే ప్రశ్నలు పెద్దవాళ్ళు ఎవరు కనబడితే వాళ్ళని అడుగుతూ ఉండేది ఆ పిల్ల. అట్లా అట్లా ఆలోచనలు పెరిగి ఆమె కవయిత్రిగా మారి ఈ సమాన స్థాయి కోసము ఉద్యమాలే చేపట్టింది. ఒక సర్వే ప్రకారము దేశంలో ప్రతి గ్రామం, ప్రభుత్వ లెక్కల ప్రకారము దేశంలో ఆరు లక్షల గ్రామాలు ఉన్నాయి అని ఒక లెక్క తేలిందండి. ఆ రిపోర్టును పట్టుకొని పత్రికా ప్రకటనలో, ఇంటర్వ్యూలో సుకీర్తారాణి ఏం చెప్పింది అంటే, ఆరు లక్షల గ్రామాలు కాదు, అవి పన్నెండు లక్షల గ్రామాలు అని సవరించుకోవాలి అని ప్రభుత్వానికి ఒక సూచన చేసింది. ఆరు పన్నెండు ఎట్లా అవుతాయి అంటే, మీరు ఏ గ్రామానికైనా వెళ్ళండి, చిన్నగా ఒక దళితవాడ ఉంటుంది, అటువైపు ప్రధానమైన గ్రామం పెద్దది మరోవైపు ఉంటుంది కదా. అంటే ఒక గ్రామంలో రెండు విభజింపబడే ఉన్నాయి కదా. ఆరు లక్షల గ్రామాలు కాదు, అవి పన్నెండు లక్షల గ్రామాలు ఉన్నాయిగా మనము అంచనా వేసుకోవాలి అని ఆమె అంటారు. ఎందుకంటే ఇట్లా విభజింపబడని గ్రామాల కోసము, విభజింపబడని మనుషుల కోసము ఆమె నిరంతరం కృషి చేస్తూ సామాజిక కార్యకర్తగా కూడా మారి ఉద్యమాల్ని లేవనెత్తింది. తమిళనాడులో దళిత ఉద్యమాలలో ఆమె ఒక ప్రధాన భూమికను పోషించింది. సో అందువల్ల ఇంత నేపథ్యం ఉన్న కవయిత్రి కాబట్టి ఆమె ఈ అదానీ ఇచ్చే అవార్డును ఎట్లా స్వీకరిస్తుంది? స్వీకరించదు కదా. సో ఇలాంటి విషయాలు మీరు కూడా ఆలోచిస్తారని నాకు తెలిసిన సమాచారం మీ ముందు పెడుతున్నా.